ఓం శ్రీ గురుభ్యో నమః. వాగర్ధాయ సంప్రోక్తో వాగర్ధ ప్రతిపత్తే జగతో పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధే వాసిష్ఠాయ నమో నమః. గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఆగస్టు నెలలో ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు ఏ విధంగా ఉండబోతుందో ఒకసారి చూసే ముందు గ్రహ సంచార వీక్షణం అనేది చాలా ముఖ్యం కాబట్టి ఖగోళపరంగా మనకి గ్రహాలు ఏ ఏ స్థానాల్లో ఉన్నాయి, ఆ ద్వాదశ స్థానాల్లో ద్వాదశ భావాల్లో ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయని మనం ఒకసారి చూసుకుంటే, ముఖ్యంగా మనకి గురుకుజుల యొక్క కలయిక, గురువు కుజుడు వృషభ రాశిలో సంచారం చేయటం, శుక్రగ్రహ అంటే శుక్రక్షేత్రంలో సంచారం చేయటం ఈ ఆగస్టు మాసంలో. ఈ ఆగస్టులో కర్కాటక సింహరాశిలో సూర్యభగవానుడు యొక్క సంచారం చేయటం, అంటే కొన్ని రోజుల పాటు ఒక 2 వారాల పాటు సూర్యుడు కర్కాటక రాశిలోను తర్వాత సింహరాశిలో సంచారం చేయటం, బుధ శుక్రుల యొక్క సంచారం అనేది సింహరాశిలో ఉండటం, బుధుడు వక్రీభావంలో కలగటం, మళ్ళీ కర్కాటక రాశిలోకి రావటం, అలానే కేతు యొక్క సంచారం కన్యారాశిలో ఉండటం, గురువు యొక్క క్షేత్రమైన మీనరాశిలో రాహు యొక్క సంచారం, శని వక్రస్థితిలో కుంభరాశిలో సంచారం చేయటం వల్ల గ్రహస్థితి అనేది ఆగస్టు మాసంలో ఈ విధంగా ఉంటుంది. అంటే ముఖ్యంగా గురువు 2, 5, 7, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. ఇక్కడ కుజవత్ కేతు అంటారు. కుజకేతువులు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం. శనివత్ రాహు అంటారు. శని రాహులు 3, 6, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇవ్వటం. రవి సూర్యభగవానుడు 3, 6, 10, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇచ్చే అవకాశం ఉండటం. అలానే బుధుడు 2, 4, 6, 11 స్థానాల్లో మంచి ఫలితాలు ఇవ్వటం. దాంతోపాటు మనకి శుక్రగ్రహం అనేది 1, 2, 4, 5, 8, 9, 11 స్థానాల్లో సుఫలితాన్ని ఇస్తాడు. అంటే ఇవన్నీ కూడా గోచారరీత్యా చెప్పబడే ఫలితాలు. అంటే this is the transit system అంటారు. ఈ ట్రాన్సిట్ సిస్టమ్ ప్రకారంగా వాళ్ళ రాశి దగ్గర నుంచి ఒక్కొక్క గ్రహం అనేది ఈ రాశిలో ఉంటే మాత్రమే సుఫలితాన్ని ఇస్తాడని మీరు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఆయా స్థానాల్లో లేదనుకోండి, కొన్ని స్థానాల్లో చెడు ఫలితాలను ఇవ్వటం, కొన్ని స్థానాల్లో మిశ్రమైన ఫలితాలు ఇచ్చే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఇవన్నీ కూడా మనకు ఆగస్టు మాసంలో గ్రహాలు అనేవి మారుతూ ఉంటుంటాయి. సహజంగా ఎలా ఉంటుందనంటే కొన్ని కొన్ని గ్రహాలు 30 రోజులు ఉండటం, కొన్ని గ్రహాలు 45 రోజుల పాటు ఉంటాడు. గురువు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి సంవత్సర కాలం ఉంటాడు. దానితో పాటు శని 2.5 సంవత్సరాల పాటు ఉంటాడు ఒక రాశి నుంచి మరొక రాశికి మారటానికి. అలానే మనకి రవి, బుధ, శుక్రగ్రహాలు 30 రోజుల పాటు, కుజుడు 45 రోజుల పాటు ఉంటాడు. అంటే రాహుకేతులు 18 నెలల కాలం ఒక రాశి నుంచి మరొక రాశికి మారుతూ ఉంటాడు. ఇది మన గ్రహస్థితి, గ్రహ సంచార వీక్షణం. Vruschika rasi వాళ్ళకి ఆగస్టు మాసంలో ఏ విధంగా ఉండబోతుందో ఒక్కసారి మనం పరిశీలన చేసినట్లయితే, Vruschika rasi వాళ్ళకి చతుర్థ స్థానంలో కుంభరాశిలో శని యొక్క సంచారం అనేది ఉండటం వల్ల, శని వక్రగతిలో పడటం వల్ల తృతీయ స్థానం యొక్క ఫలితాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. అంటే వాళ్ళకి మేలు జరిగే అవకాశాలు ఉంటాయి. పంచమ స్థానంలో రాహు యొక్క సంచారం, దాంతోపాటున సప్తమ స్థానంలో గురుకుజుల యొక్క సంచారం, నవమ భాగ్యస్థానంలో రవి యొక్క సంచారం, భాగ్యస్థానంలో బుధుడు అలానే శుక్రుడు యొక్క సంచారం వల్ల ఏ విధంగా జరగబోతుంది? తృతీయ స్థానం యొక్క ప్రభావం శని యొక్క సంచారం వల్ల అనుకున్న పనులన్నీ కూడా నెరవేరటం, పని పట్ల ఉత్సాహము, క్రమశిక్షణ జరగటం, ధన ఆదాయం బాగా పెరగటం, అన్నదమ్ముల మధ్యలో సఖ్యత, కోర్టు సమస్యల పరిష్కారం కావటం, కోర్టు సమస్యల పరిష్కారంగా పిత్రార్జితం వచ్చే అవకాశాలు ఉండటం, ఆరోగ్యం అనేది గతం కంటే కూడా కొంత కుదుటపడే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది శని వల్ల కొంత మేలు జరుగుతుందని చెప్పుకోవచ్చు. అంటే వక్రస్థితిలో ఉండటం వల్ల వాళ్ళకి కొంతవరకు మేలు జరుగుతుంది. సప్తమ స్థానంలో గురువు యొక్క ప్రభావం, అంటే గురువు కుజుడు సప్తమ స్థానంలో ఉండటం వల్ల సంఘంలో గౌరవ మర్యాదలు, పనులన్నీ కూడా కొంత వేగవంతం కావటం, కుటుంబంలో సుపరిణామాలు జరిగే అవకాశాలు, ఆత్మవిశ్వాసం పెరగటం, ఉద్యోగంలో ప్రమోషన్లు, శారీరకంగా సుఖము, స్త్రీ ద్వారా సుఖం పడటం, ప్రయాణాలు చేయటం, రాజకీయ వ్యవహారాల్లో జయం కలగటం, ఆరోగ్యము, తేజము, బలము, అభీష్ట కార్యసిద్ధి, సంపూర్ణ ఆనందము, అధికారుల యొక్క అనుగ్రహము, ఉదర సంబంధమైన విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండాలి కుజుడి యొక్క ప్రభావం వల్ల, బంధుమిత్రులతోటి వైరము, భూ సంబంధమైన విషయాల్లో కొద్దిగా జాగ్రత్తగా ఉండటం, కుటుంబంలో కలతలు రాకుండా చూసుకోవాలి. అశుభవార్తలు కూడా వినే అవకాశాలు ఉంటాయి కాబట్టి మానసికంగా ఒత్తిడికి గురి కాకుండా ఉండండి. ఇది కుజుడి యొక్క ప్రభావంతో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది తర్వాత మిగతా గ్రహాల్ని మనం చూసినట్లయితే కొంచెం నవమ దశమాల్లో రవి యొక్క సంచారం వల్ల ఉద్యోగ భద్రత అవసరం. ఇక్కడ శ్రమకు గుర్తింపు వస్తుంది. కొంత మానసికంగా ఒత్తిడి, నూతన వ్యాపారాలు చేయటం, విదేశాలకు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ముఖ్యమైన అవసరాలన్నీ కూడా తీర్చే అవకాశాలు, అనేక మార్గాల్లో ఆదాయము, పెండింగ్ పనులన్నీ కూడా వేగవంతమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ధైర్య సాహసాలు, కీర్తి ప్రతిష్టలు, అలానే నూతన వ్యాపారాలు చేయటం అవకాశాలు ఎక్కువ ఉంటాయి. మరి బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల ఏ విధమైన ఫలితాలు ఉంటాయి అంటే అలసత్వం, అంటే దశమంలో బుధ శుక్రుల యొక్క కలయిక వల్ల అలసత్వము, కొంత అపకీర్తి రాకుండా చూసుకోవాలి. భోజనం అనేది సమయానికి తినాలి, కొద్దిపాటి ప్రశాంతత. దశమంలో శుక్రుని వల్ల కూడా కొంత వస్తువులు కింద పట్టడం, కొంత బలహీనత, అలానే స్త్రీ సుఖము, ఉద్యోగ పరంగా తోటి సహచరులతోటి కొంత భద్రత అవసరం, కీర్తి, ధన ఆదాయము, దాంతోపాటు శ్రమకు గుర్తింపు, ప్రయాణాల వల్ల లాభం, వ్యవహార సాఫల్యత కలగటం, కార్యసిద్ధి, శారీరక సుఖం కూడా కలిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. మరి లాభస్థానంలో కేతు వల్ల జ్ఞానం పెరగటము, విందులు, వినోదాలు, తీర్థయాత్రలకు వెళ్ళే అవకాశాలు ఉంటాయి. అధికారుల యొక్క సందర్శన, సంపూర్ణ ఆనందం కలిగే అవకాశాలు ఉంటాయి. అలానే ఆరోగ్యపరంగా కొన్ని చిన్న చిన్న ఆటంకాలు వచ్చినా కూడా ప్రశాంతమైన వాతావరణంలో ఉండే అవకాశాలు ఉంటాయి. అలానే కుటుంబంలో అనురాగము, ప్రేమ బాగా పెరగటం. అలానే విద్యార్థులకు వచ్చేటప్పటికల్లా మరి విద్య యందు అనుకూలత, చదువు పట్ల ఆసక్తి కలగటం, స్త్రీలకి ఉన్నతమైన అభిప్రాయాలు, శారీరకంగా అనుకూలంగా ఉండటం, సంఘంలో గౌరవ మర్యాదలు బాగా పెరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అంటే ఈ రాశి వాళ్ళందరికీ కూడా Vruschika rasi వాళ్ళకి సప్తమ స్థానంలో గురువు యొక్క మంచి ఫలితము, షష్టమంలో రాహు యొక్క అనుకూలత, అంటే ఈ రెండు గ్రహాల యొక్క అనుకూలత అనేది చాలా ఎక్కువ బాగుంది. తర్వాత కేతువు యొక్క అనుగ్రహం కూడా చాలా ఉండటం వల్ల జ్ఞాన దృష్టితో వీళ్ళు ముందుకు వెళ్తారు కాబట్టి ప్రయాణాల వల్ల కూడా కొంత లాభం కలిగే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రత్యేకంగా ఆగస్టు మాసంలో కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు చేసుకోవాలి. ఎక్కడైతే మనకి నెగిటివ్ అనేది ఒకటి ఉంటుందో ఆ నెగిటివ్ని పాజిటివ్ చేసుకోవటానికి కొన్ని ప్రత్యేకమైన పరిహారాలు అనేవి చేసుకోవాలి. ఆ పరిహారాలు చేసుకుంటే అనుకూలమైన పరిస్థితులు వచ్చే అవకాశం అనేది ఖచ్చితంగా ఉంటుంది. అంటే మన గ్రహ సంచార వీక్షణాన్ని చూసిన తర్వాత ప్రత్యేకంగా కొన్ని కొన్ని విషయాలను మనం పరిశీలన చేసుకోవాలి. ఆ పరిశీలన చేసుకున్న తర్వాత ఎక్కడైతే మన పరిహారాలు ప్రత్యేకంగా రెమెడీస్ చేసుకుంటే వాళ్ళకు మంచి ఫలితాలు జరిగే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఈ పరిహారాలు, నేను చెప్పిన పరిహారాలు చక్కగా పాటించండి, మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశం ఖచ్చితంగా ఉంటుంది. ముఖ్యంగా మనకి 4 సోమవారాలు, 4 మంగళవారాలు, 4 బుధవారాలు, 4 గురువారాలు, 4 శుక్రవారాలు, 4 శనివారాలు, అలానే ఆదివారాలు వస్తూ ఉంటాయి. అయితే ప్రతి సోమవారం రోజున కూడా మీరు ఏం చేయాలంటే ఈ రాశి వాళ్ళు ప్రాతకాలంలో కానీ ఒకవేళ కుదరలేకపోతే ప్రదోషకాల సమయం ఉంటుంది. అంటే సాయంకాలం వేళ, అంటే సూర్య అస్తమయానికి 2 విగడయల కాలం అనేది ఒకటి ఉంటుంది. ఆ విగడయల కాలం నుంచి 2 ఘడియలు కానీ 2 విగడియలు కానీ కాలంలో తీసుకుని చక్కగా చుక్కలు వచ్చే సమయం వరకు కూడా మీరు ఈ పారాయణం చేసుకోవటం చాలా మంచిది. అంటే ప్రాతకాలం కుదిరితే ప్రాతకాలం చేయండి. సోమవారం రోజున ముఖ్యంగా శ్రీ కనకధారా స్తోత్ర పారాయణం చేయటం, అలానే ఓం నమః శివాయ పంచాక్షరి 21 సార్లు చేయటం, అలానే శివకవచ స్తోత్ర పారాయణం చేయటం అనేది చాలా మంచిది. ఉదయం సాయంత్రం రెండు కూడా చేసుకోవచ్చు, లేకపోతే ఉదయం కుదరకపోతే సాయంత్రం కూడా చేసుకోవచ్చు. అలానే మంగళవారం కార్తవీర్యార్జునుడి యొక్క మంత్రాన్ని చదవటం, అలానే శ్రీ ప్రజ్ఞా వివర్ధన కార్తికేయ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. ఇది ఉదయం కానీ సాయంత్రం కానీ. అలానే బుధవారం రోజున శ్రీ గణేష ద్వాదశనామ స్తోత్ర పారాయణం చేసుకోవాలి. అలానే గణపతి యొక్క ఆరాధన చేయాలి. గురువారం రోజున దత్తాత్రేయ స్వామి యొక్క కవచము, దత్తాత్రేయ యొక్క స్తోత్రం యొక్క పారాయణం కానీ, లేకపోతే గురుచరిత్ర పారాయణం చదువుకోవటం కూడా చాలా మంచిది. శుక్రవారం రోజున వచ్చేటప్పటికల్లా శ్రీ గౌరీ దశక స్తోత్ర పారాయణం కానీ, అలానే త్రిపుర సుందరీదేవి యొక్క స్తోత్ర పారాయణం చేయటం చాలా మంచిది. దాంతోపాటు శనివారం రోజున శ్రీ లక్ష్మీ నరసింహస్వామి పంచరత్న స్తోత్ర పారాయణం చేయటం, ఆదివారం రోజున జగన్నాథ అష్టక స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరిగే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయి. ఆర్థిక పరంగా కానీ, ధనపరంగా కానీ, విద్యపరంగా కానీ, స్త్రీలకు కానీ అందరికీ కూడా అన్నీ జరగాలంటే నేను చెప్పినట్టుగా ప్రతి వారంలోనూ ఈ స్తోత్ర పారాయణం చేయటం వల్ల మీకు మంచి సుఫలితాలు జరగాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.